గ్రామాల్లో కులాలకు అతీతంగా అన్నదమ్ముల్లా అందరం కలిసి ఉంటున్నామని, తన రాజకీయ లబ్ధి కోసం కులాల మధ్య చిచ్చు రాజేస్తున్న ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న తీరు మార్చుకోవాలని, లేని పక్షంలో సరైన బుద్ధి చెప్పక తప్పదని ఓసీ ఐక్యవేదిక ప్రతినిధులు హెచ్చరించారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలో బుధవారం ఓసీ ఐక్యవేదిక ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఇటీవల జరిగిన వరంగల్ బీసీ సభలో ఓసీ సామాజిక వర్గాలైన వైశ్యులు, రెడ్లు, బ్రాహ్మణ, వెలమ తదితర కులాలను బహిరంగంగా అసభ్య పదజాలంతో విమర్శించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామాలలో ఓసీలు, బీసీలు, ఎస్సీలు అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఒకరికొకరు సహకరించుకుంటూ జీవిస్తున్న సందర్భంలో కులాల మధ్య అశాంతిని నెలకొల్పుతున్న తీన్మార్ మల్లన్న వెంటనే ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. బీసీల హక్కుల సాధన కోసం ఉద్యమించాలే తప్ప రాజ్యాంగబద్ధ పదవిలో ఉండి ఓ వర్గాన్ని బహిరంగ సభలో కించపరుస్తూ హేళన చేయడం సరైనది కాదని, మరోసారి పునరావృతం అయితే కఠిన చర్యలు తప్పవని మల్లన్నను హెచ్చరించారు. అనంతరం చిగురుమామిడి పోలీస్ స్టేషన్లో తీన్మార్ మల్లన్నపై ఫిర్యాదు చేసినట్లు చెప్పారు. ఈ సమావేశంలో ఓసీ ఐక్యవేదిక ప్రతినిధులు single window chairman Janga Venkataramana Reddy, Chittumala Ravinder, Chittumala Srinivas, Gangu Nagender Sharma, Katam Sampath Reddy, Kaluvala Rajeshwar Reddy, Potu Mallareddy, Nagelli Rajireddy, Inugala Srinivas Reddy, Sandi Rajireddy, Gaddam Surender Reddy, Bandi Anjireddy, Nallala Madhusudan Reddy, Nallala Rajireddy, కూతురు సంపత్ రెడ్డి, హనుమండ్ల రాజిరెడ్డి, కాటం రత్నాకర్ రెడ్డి, పీచు మల్లారెడ్డి, గడ్డం రామచంద్రారెడ్డి, రేకుల శంకర్ రెడ్డి, చామకూర చంద్రశేఖర్ రెడ్డి, పూల లచ్చిరెడ్డి, దూమ శ్రీనివాస్ రెడ్డి, తాటికొండ సందీప్ రెడ్డి, దులిమిట్ట నరసింహారెడ్డి, పన్యాల జగన్ రెడ్డి, పింగిడి రామరెడ్డి, ఐరెడ్డి రాజిరెడ్డి, కాంతాల మైపాల్ రెడ్డి, వడియాల రవీందర్ రెడ్డి, ముస్కుల ప్రభాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చిగురుమామిడి మండల కేంద్రంలో ఓసీలందరం కలిసి ఈరోజు ఏర్పాటు చేసిన సమావేశం ఏమిటంటే, గత 5-6 నెలల నుండి ఎమ్మెల్సీగా గెలిచినటువంటి తీన్మార్ మల్లన్న ఓసీలపై సమాజం ఆమోదించినటువంటి అసభ్య పదజాలంతో మరి విచక్షణ రహితంగా మాట్లాడుతున్నటువంటి తీన్మార్ మల్లన్నను వెంటనే తన యొక్క ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలని చిగురుమామిడి మండలం నుండి ఓసీ నాయకులం అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఆయన ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేసినప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి నల్గొండ, వరంగల్, ఖమ్మంలో ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాల ఓట్లతోని గెలిచిన తర్వాత ఈ రోజున ఎమ్మెల్సీ పదవి రాగానే అహంకారం పెరిగి కళ్ళు నెత్తికెక్కిన తర్వాత ఇవాళ ఏం మాట్లాడుతున్నారంటే, ఇవాళ రెడ్లైతేనేమి, వైశ్యులైతేనేమి, బ్రాహ్మణులైతేనేమి, ముఖ్యంగా ఓసీ సామాజిక వర్గాన్ని దుర్భాషలాడుతున్నటువంటి వ్యక్తి ముందుగా మా యొక్క ఓట్లతోని మీరు గెలిచిరు, మేము డిమాండ్ చేస్తున్నాం. మీ లోపల ఏమైనా మీరు తెలంగాణ బిడ్డ నిజంగానే అయితే, మీరు తెలంగాణ పౌరుషం ఉంటే, మీ లోపల చీము నెత్తురు రక్తం ఉంటే మీరు మొదలుగా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికలలో పోటీ చేసి మీ యొక్క సత్తాను నిరూపించుకోవాలని మేము చిగురుమామిడి ఓసీ జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా మొన్న వరంగల్లో జరిగినటువంటి భారీ బీసీ బహిరంగ సభ లోపల ఇవాళ మేము చాలా అది ఉన్నత వర్గాలకు విడాకులు ఇస్తున్నామని చెప్తున్నాం. ఇవాళ చూడండి, తెలంగాణ గ్రామం లోపల మరి గ్రామాలలో ఉన్నటువంటి రెడ్లు కావచ్చు, వైశ్యులు కావచ్చు, బ్రాహ్మణులు కావచ్చు, ముదిరాజులు కావచ్చు, గౌడ్స్ కావచ్చు, తదితర బీసీ బిడ్డలందరూ కూడా అందరం కలిసి ఐక్యమత్యంతో అన్నాదాములం అందరం కలిసినటువంటి పరిస్థితి తెలంగాణ చరిత్రలో ఉంది. ఇవాళ దాదాపుగా గ్రామీణ ప్రాంతాల్లో చూస్తే ఒక రెడ్డి బిడ్డ పక్క పంటి ఒక గౌడన్న ఇల్లు ఉంటుంది, ఒక పద్మశాలి ఇల్లు ఉంటుంది. వాళ్ళకు ఉన్నటువంటి పండుగలకు పబ్బాలకు ఒకరింటికి ఒకరం పోయేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. వాళ్ళ మన కుల సాంప్రదాయం, ఆచారాలు, సాంప్రదాయాలను మనం పండుగలు జరుపుకున్నటువంటి అందరం ఐకమత్యంగా గ్రామాలు జరుపుకుంటున్నాం. మరి ఇలాంటి గ్రామాల్లో జరుపుకున్నటువంటి పండుగలకు పబ్బాలకు ఒక కులం పిలిస్తే ఇంకో కులం పోవద్దా? అదే నా నీ విడాకులు ఇవ్వాలన్నటువంటి ఆలోచన. దీని ముక్త కంఠంతో తెలంగాణలో ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గం దయచేసి మీరు కూడా ఖండించాల్సినటువంటి అంశం కూడా ఉంటుంది. ఇవాళ గ్రామాలలో ఒక కులానికి ఆపద వస్తే మరి బీసీలకు ఆపద వస్తే ఓసీలు ఆదుకుంటారు, ఓసీలకు ఆపద వస్తే బీసీలు ఆదుకుంటారు. ఇవాళ వీళ్ళ మధ్యన నువ్వు చిచ్చు పెట్టి ఇవాళ గ్రామాలలో అశాంతిని నెలకొల్పేటువంటి దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడుతున్నావు. ఇది నీకు తగదు. నువ్వు తెలంగాణ బిడ్డవు కానే కాదు. నువ్వు తెలంగాణ బిడ్డవైతే ఇమ్మీడియట్గా నీ యొక్క ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలని మేము మరొకసారి కూడా డిమాండ్ చేస్తున్నాం. ఏమో పోనీ 5-6 నెలల వాటి నిశ్చితంగా గమనిస్తున్నాం. ఏమో ఇకనైనా మాటలు మరి మానుకోవడం చూస్తే నీ యొక్క మాటలకు అద్దు మీరి మాట్లాడుతున్నటువంటి సమయం లోపల మేము ఖచ్చితంగా ముందుకు రావాల్సినటువంటి అవసరం కూడా ఉంది. రావాల్సిన మాకు బీసీలు అంటే చాలా గౌరవం ఉంది.
చాలా ఆత్మాభిమానం ఉంది, ప్రేమ ఉంది, ఆప్యాయత ఉంది. మేము గౌరవిస్తాం, వాళ్ళు మమ్మల్ని గౌరవిస్తారు. కాబట్టి ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ఓసీ, బీసీ, మాదిగ, మాల అందరం కూడా అన్నదమ్ములలో అక్కాచెల్లెళ్ళ కలిసినటువంటి సమాజం లోపల ఇవాళ నువ్వు చిచ్చు పెడుతున్నావు. కాబట్టి ఇది ఎంత మాత్రం నీకు కూడా తగదు. ఇందుకైనా మనం తెలంగాణ తెచ్చుకున్నది, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ లోపల ఇవాళ నువ్వు కులాల చిచ్చు పెట్టి మరి కులాల మధ్యలో మరి విచక్షణ రహితంగా కుటుంబాలను ఆపేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనను కూడా నువ్వు మానుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. నువ్వు కావాలంటే మీ సామాజిక వర్గానికి కావాల్సిన హక్కుల గురించి కొట్లాడు, వాళ్ళకు న్యాయపరమైనటువంటి కోరికల గురించి ముందుండి కొట్లాడు, మేము దాన్ని కూడా స్వాగతిస్తాం. దయచేసి ఇంకొకసారి చిల్లర మల్లర మాటలు మాట్లాడినాం అనుకో, మరి ఊకుండేది లేదు, సహించేది లేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
వరంగల్ బీసీ సభలో తీన్మార్ మల్లన్న మన ఓసీల మీద చేసినటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక బాధ్యతాయుత పదవిలో, ఎమ్మెల్సీ పదవిలో కొనసాగుతూ ఒక వర్గానికి చెందిన ఓసీల మీద తీవ్రమైన వ్యాఖ్యలు అలా చేయడం కూడా ఆయన సంస్కారానికే వదిలేస్తున్నాము. ఇలాంటి నాయకుని బాధ్యత గల పదవి ఇచ్చిన కాంగ్రెస్ పెద్దలకు కానీ మరియు వారి పార్టీ నాయకత్వానికి కానీ అతనిపై ఏ చర్యలు తీసుకుంటారో కూడా తీసుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. మేము ఇక వేదిక తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి చిల్లర మాటలను ఏ నాయకుడు కూడా, అది మీ ఓసీ అయినా కావచ్చు, బీసీ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక వేదికల మీద ఇంకో కులాన్ని కానీ మతాన్ని కానీ ద్వేషించడం ఇది తీవ్ర స్థాయిగా మేము పరిగణిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు దయచేసి ఎవరు కూడా చేయవద్దని ఈ వేదిక తరఫున తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ గణన మరియు ఎస్సీ గణన చేపట్టిన సందర్భంలో మరి తీన్మార్ మల్లన్న గారు, ఎమ్మెల్సీ గారు మరి అనుచితమైన వ్యాఖ్యలు ఓసీల మీద చేయడం చాలా దురదృష్టకరం. మరి ఓసీలందరూ దీన్ని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బీసీ గణన అనేది మాత్రం బీసీ ముఖ్యమంత్రి అవడం చాలా అనుచిత వ్యాఖ్యలు చేయడం మంచిది కాదు. ఎందుకంటే గత ఏ ప్రభుత్వం వచ్చినా కులాల వారిగా బీసీలు కానీ ఓసీలు కానీ చేయడం జరిగింది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా, మరి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నా, మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నా, ఏ ప్రభుత్వాలు ఉన్నా ఇలా కులాల వారిగా చేయడం లేదు. బీసీలు ముఖ్యమంత్రి అని రెడ్డిలను ఓసీలను విమర్శించడం ఇది తగదు కాదు. కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు కానీ పీసీసీ అధ్యక్షులు కానీ వెంటనే మల్లన్న గారిని చర్య తీసుకొని పార్టీ నుంచి బహిష్కరణ కోరుతూ మరి ఎమ్మెల్సీ పదవి కూడా అర్హులుగా ప్రకటించాలని కోరుతూ మరి ఎమ్మెల్సీ పదవికి వెంటనే రాజీనామా చేయాలని ఓసీ నాయకులంతా డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఈ రోజే కాకుండా విస్తృతంగా కూడా మేము చేపట్టంగా నాయకులందరూ ఐక్యతంగా ఉన్నాం. మరి అవకాశం ఇచ్చిన పెద్ద ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాం.
ఎస్సీ నాయకుల వాళ్ళ ఓటర్స్తోని రెడ్డిలే కానీ, వెల్మాస కానీ, రావుసే కానీ, మార్వాడీసే కానీ, వైశాసే కానీ, బ్రాహ్మణ్స్ ఓట్లతోని గద్దెకెక్కి ఓడనెక్కేదాకా ఒడ్డెక్కేదాకా ఓడమల్లన్న ఒడుగు దిగినాక బోడిమల్లన్న లెక్క ఇలా చందంగా ఉన్నది. ఆయన మాట్లాడే భాష కూడా, ఆయన దేహ అటిట్యూడ్ కూడా, ఆయన ఫిజికల్ యాటిట్యూడ్గా ఇట్లా అని ఇట్లా అని అట్లా అని రాజ్యాంగబద్ధంలో ఉన్నట్టయినా దాన్ని రాజ్యాంగబద్ధంలో చేసినటువంటి కాగితాన్ని కాలబెట్టే కాక దాని కింద ప్రతి యూట్యూబ్లలో అన్నిట్లో వస్తుంది. కాలదాన్ని మీరు వేస్ట్ గాళ్ళు, మీరు లుచ్చగాళ్ళు, ఈ దేశమే కాదంటాడు ఈయన, రెడ్లది ఈ దేశమే కాదంటాడు, వెలమంది ఈ దేశమే కాదంటాడు, ఆయనదే దేశం ఫస్ట్ అని ఆయన కూడా ఇండియనే కదా. ఇండియన్ అయిన పదానికి తీస్తాడు. ఒక దేవునికి ఒక పూలమాల సమర్పిస్తున్నప్పుడు కూడా అలా వివిధ రకాల పూలను సమర్పిస్తున్న దేవుడు అది చేస్తాడు. అటువంటి మనిషి ఒక మన మానవ మాత్రంలో మనం ఈ కులం మీద ఆ కులం మీద చెప్పి కొంతమంది దుర్మార్గులు మతం మీద చిచ్చు పెడితే ఈయన కులాల మధ్యలో చిచ్చు పెట్టి ఒక బీసీని అన్న అనిపిస్తున్నావు, ఒక బీసీని చెల్లె అనిపిస్తున్నావు, ఒక బీసీని వదిన అనిపిస్తున్నావు, తమ్మి అంటున్నావు. వాళ్ళ హార్వెస్టర్లు మనకు వస్తున్నాయి, మన ట్రాక్టర్లు వాళ్ళకు వస్తున్నాయి, వాళ్ళు నాట్లేస్తే మన పంట పండుతున్నారు, చేతి బదులు పోయి కూడా మనం కూడా నాట్లేస్తున్నాం, కలుపులు తీస్తున్నాం. అంత సమైక్యంగా ఉండి ప్రతి ఊళ్ళో వ్యవసాయం తెలిసి శాంతి విరవిలే టైంలో ఇటు పంట మొక్కలను కాపాడుకోవాలంటే ఇటువంటి కలుపు మొక్కలను ఖచ్చితంగా తీసేయాలి. రేషం మీసం ఆయన తెలంగాణ నిజంగా బిడ్డ ఏది ఉంటే ఇమ్మీడియట్ ఆయన రాజీనామా చేసి ఆయన వార్డు మెంబర్ పోటీ చేస్తాడా, ఎమ్మెల్సీ పోటీ చేస్తాడా, డైరెక్ట్ ముఖ్యమంత్రి పోటీ చేస్తాడో, ఆయన దమ్మున నాయకుడు కావాలి. ఆ తెలంగాణ గడ్డ వీరోచితమైన పోరాట గడ్డ, ఆయన వీరుడు శూరుడు అయితే ఇమ్మీడియట్ చేసి ఆ వంకర బుద్ధి మానుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ.
భారతదేశంలో ఎన్నో కులాలు ఎన్నో మతాలు నివసిస్తూ ఉంటాయి. బ్రాహ్మణ కాదు, వైశ్య కాదు, క్షత్రియ కాదు, శూద్ర కాదు, అంతా సమానమే అనేటువంటి ఒక భావన మన దగ్గర ఉంది. కానీ ఈ కులము మతము అనే దానిలో చిచ్చు పెట్టేటువంటి యొక్క వైఖరి ఈ తీన్మార్ మల్లన్న గారు చేస్తూ ఉన్నారు. కాబట్టి దీనిని ఈ యొక్క ఓసీలు అందరం కలిసి కూడా ఖండించాల్సిన సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఇతన్ని కనుక మనం ఇప్పుడు విడిచిపెడితే మళ్ళీ ముందు ముందు భవిష్యత్తు కాలంలో కూడా ఇటువంటి పరిణామాలు సంభవించేటువంటి యొక్క అవకాశాలు మన పైన ఉంటాయి. మనం అందరం ఓసీలము కాబట్టి తీన్మార్ మల్లన్న గారిని కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండేటువంటి యొక్క నాయకులందరూ కూడా కలిసి అతన్ని సభ్యత్వాన్ని రద్దు చేసి అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి అనేటువంటి ఒక ఆలోచన మా అందరిపైన మేము చెప్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వానికి మరొక్కసారి కూడా మేము చెప్పేది ఏంటంటే ఇటువంటి వాళ్లకు మీరు టికెట్లు ఇవ్వకండి. ఈ ప్రజలపైన చిచ్చు పెట్టేటువంటి యొక్క నాయకులు ఎవరైతే ఉంటారో ఆ నాయకులను మీరు పక్కన పెట్టేసేయండి. అందుకని ఈరోజు ఈ మండల కేంద్రంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒకవేళ కనుక తీన్మార్ మల్లన్న గారు మారకపోతే ఈ యొక్క సమావేశాలు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా పెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత దీనికి పర్యవసానం వేరేగా ఉంటుంది అని మరొక్కసారి మా యొక్క ఓసీ సంఘం తరపున మల్లన్న గారికి మేము విన్నవించడం జరుగుతుంది.
వరంగల్లో బీసీ సభని పెట్టి తీన్మార్ మల్లన్న ఓసీల గురించి ఇలా మాట్లాడడం మాత్రం, ఓ ఎమ్మెల్సీ పదవిలో ఉండి ఇలాంటి సిగ్గుచేటు మాటలు మాట్లాడి, సొంత లాభం కోసం, రాజకీయంగా ఎదుగుదల కోసం ఇలా మాట్లాడుతూ, ఓ కులాన్ని రెచ్చగొడుతూ వాళ్ళ మీద ఇలాంటి కార్యక్రమాలు చేసినట్టయితే తీన్మార్ మల్లన్న ఎక్కడైనా మారి మంచిగా ఉండాలని చెప్తూ ఓసీ జేఏసీ తరఫున దీన్ని మేము ఖండిస్తున్నాం.
జై ఓసీ! జై ఓసీ! ఓసీల ఐక్యత! ఓసీల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! తీన్మార్ మల్లన్నపై వెంటనే చర్యలు! తీన్మార్ మల్లన్నపై వెంటనే చర్యలు! ఎమ్మెల్సీ పదవికి వెంటనే! ఎమ్మెల్సీ పదవికి వెంటనే! ఎమ్మెల్సీ పదవికి వెంటనే! జై ఓసీ! జై ఓసీ! ఓసీల ఐక్యత! ఓసీల ఐక్యత! ఓసీల ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! తీన్మార్ మల్లన్నపై వెంటనే చర్యలు! తీన్మార్ మల్లన్నపై వెంటనే చర్యలు! ఎమ్మెల్సీ పదవికి వెంటనే! ఎమ్మెల్సీ పదవికి వెంటనే! జై ఓసీ! జై ఓసీ! ఓసీల ఐక్యత! ఓసీల ఐక్యత!